హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PDF RAJA YouTube channel అండి. ఇప్పుడు ఈ వీడియోలో మనమైతే ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్లు అలాగే ఉద్యోగులకు సంబంధించిన జీతాల గురించి అయితే తాజా సమాచారాన్ని తెలుసుకోబోతున్నాము. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూర్తి స్థాయిలో అయితే పెన్షన్లు జమ కాలేదండి. చాలా చోట్ల ఒక 10% వరకు పెన్షన్స్ అలాగే ఒక 5% వరకు జీతాలు ఇంకా జమ కావాల్సి అయితే ఉంది. సో ఎప్పుడైతే ట్రెజరీ వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నామో, సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకా చాలామందికి పడలేదు, సో మీరు కూడా మండే వరకు వేచి చూడవలసిందే అని అయితే అంటున్నారండి. సో మరి ఎందుకు ఇంత లేట్ అయిందో ఈ నెల అనేది అర్థం కావడం లేదండి. జనవరి నెలకు సంబంధించిన జీతాలు అలాగే పెన్షన్లు, జీతాలు అయితే అంగన్వాడీ జీతాలు అడుగుతున్నారు. ఇంకా కొన్ని అవుట్సోర్సింగ్ వాళ్ళకి కూడా జీతాలు పడలేదండి. సో వాళ్ళు కూడా అడుగుతూనే ఉన్నారు, మెసేజ్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. కానీ వాళ్ళందరికీ ఇది ఒక సాడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. సోమవారం వరకు వేచి చూడవలసిందే అని అయితే ట్రెజరీ వాళ్ళు అయితే ఈ విధంగా అంటున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఎందుకైందో ఇన్ని రోజులు లేట్ ఎందుకు మరి తెలియాల్సి అయితే ఉందండి. Thank you for watching this video.